ఉంది, మీకు ఏమైనా వస్తలేదంటే నాకు చెప్పండి, నేను ఏ విధంగా చేయాలో చేస్తాను. ఫస్ట్ టైం కాబట్టి ఇట్లా సాఫ్ట్గా చెప్తున్నా డాక్టర్ గారు. నెక్స్ట్ టైం మాత్రం నేను కూడా చేసేది పెద్దగా ఏముండదు. ఇప్పుడు నేను మీ తరఫు నుంచి కూడా ఆలోచిస్తున్నా కాబట్టి మీకు సాఫ్ట్గా చెప్తున్నా. నెక్స్ట్ టైం నేను చేసేది ఏముండదు. ప్రజలు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లా కంప్లైంట్ చేయరు. సరే, వాళ్ళకి ఏమైనా ఇష్యూ ఉన్నా కానీ మీరు అట్లా కసురుకోకండి, అదొకటి చేయండి. ఆ? ఎందుకంటే అండర్స్టాండ్. ఓకే, నిన్ననే ఎలక్షన్ కూడా అయింది. ఇప్పుడు నేను వచ్చినా కానీ చూసిన, నాకు అర్థమైంది. ఇప్పుడు చూడండి మారుతుంది వ్యవస్థ. వెయిట్ చేయండి. ఏదున్నా మీ- మీతో ఏదైతే చేయండి, మీతో కాందైతే మీరు చేయలేరు కదా.
రౌండ్స్ కూడా రావట్లేదు సార్ అసలు.
కొంచెం ఏంటంటే ఆ రౌండ్స్ కొంచెం చూసుకోండి.
రౌండ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంకి వస్తలేరు సార్ వీళ్ళు.
అదేవిధంగా కొంచెం ఏంటంటే
అసలు రౌండ్స్కే తిరగట్లేరు. మేము వచ్చినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం సార్.
మేము పొద్దు నిన్న పొద్దున, నిన్న మధ్యాహ్నం రెండు ఆ.
మార్నింగ్ రౌండ్స్ చేస్తాం సార్, మళ్ళీ ఈవినింగ్ రౌండ్స్ ఉంటాయి.
కొంచెం రౌండ్స్ అనేది పెంచండి. ఎందుకంటే నెక్స్ట్ టైం ఇట్లా సాఫ్ట్గా చెప్పడం ఉండదు డాక్టర్ గారు, డైరెక్ట్ లెటర్ వస్తుంది.
ఇప్పుడు మేము అడిగినాం అనుకో, ఏ వెళ్ళిపో బయటకు వెళ్ళిపో, ఏమని అడుగుతున్నావు నువ్వు?
ఆ, అట్లా అంటారు సార్ డైరెక్ట్. అట్లా కొంచెం
బెదిరి బెదిరించేస్తారు మొత్తం.
మీరు ఆలోచించుకుంటే చెప్పండి.
అది లిస్ట్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి రావాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్.
అర్థమైంది కదా?
సార్, మళ్ళీ బ్లడ్ లేదంటే బ్లడ్
ఫాలో అప్ చేయను, ఫాలో అప్ చేయకపోతే నీకు చేస్తాను.
సార్, మళ్ళీ బ్లడ్ లేదంటారా? బ్లడ్ అరేంజ్ చేసినామా? సరిపోదు అది, గాంధీకి వెళ్ళిపోండి.
సూపరింటెండెంట్ గారు, ఇలా ప్రాబ్లమ్స్, నీళ్ళ సమస్య, శానిటేషన్ ఒకటి, ఈ కిట్లు ఫోటోలు పెట్టి ఫోటోలు తీస్తున్నారంటే మళ్ళీ ఇస్తలేరు, అదొకటి. మళ్ళీ ఎవరు వచ్చినా కానీ కసురుకుంటారు. ఈ విధంగా మళ్ళా ఉంటే మాత్రం చాలా స్ట్రాంగ్ చర్యలు తీసుకుంటాం. ఎవరు ఉన్నా కానీ డైరెక్ట్ చర్యలే, ఇంకా మాటలు ఉండవు. ఫస్ట్ టైం కాబట్టి మాటలు చెప్తున్నా. నెక్స్ట్ టైం ఎవరైనా ఉన్నాను, ఇప్పుడు ఆయన బాధకి చెప్పుకుంటుంది కదా. కాబట్టి ఈ ఇష్యూ మళ్ళీ రాకుండా ఈ ఇష్యూస్ అన్ని కూడా వాటర్, శానిటేషన్, కిట్లది, మళ్ళీ ఎవరు వచ్చినా కసురుకుంటారు, మళ్ళీ నైట్ డ్యూటీ వాచ్మెన్ పండుకుంటారు. ఇవన్నీ కూడా మరి నెక్స్ట్ టైం ఈ మిస్టేక్స్, ఈ ప్రాబ్లమ్స్ అనేవి కనిపించకుండా చూసుకోవాలి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.